రెడ్ కలర్లో ఉన్న subscribe ఆప్షన్ని క్లిక్ చేసి మా లేటెస్ట్ అప్డేట్స్ని మీ మెయిల్కి నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఫ్రెండ్స్, మనం ఫ్రీగా కాయిన్స్ సంపాదించి ప్లే స్టోర్లో ఉన్న పెయిడ్ యాప్స్ని ఎలా download చేసుకోవాలో చూద్దాం. అందుకు మీ మొబైల్లో ఉన్న ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ టాప్లో ఉన్న సెర్చ్ బార్ని క్లిక్ చేసి ఇక్కడ గూగుల్ ఒపీనియన్ రివార్డ్ అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్లో వచ్చినది ఫోర్ పాయింట్ జీరో రేటింగ్లో ఉన్నది app మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇది ఆల్రెడీ download చేశాను, అందుకని ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది. మీరు download చేయలేదు కాబట్టి ఇది ఇన్స్టాల్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఇన్స్టాల్ మీద క్లిక్ చేసి మీరు download చేసుకోండి. ఫ్రెండ్స్, download చేసుకున్న తర్వాత ఓపెన్ అని చూపిస్తుంది. నేను ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్కిప్ని ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా మీకు కావాల్సిన మెయిల్ చూపిస్తుంది. మీకు ఏ మెయిల్ కావాలో ఆ మెయిల్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ first name and last name అడుగుతుంది, అది ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పోస్టల్ కోడ్ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏ కంట్రీని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇండియాని సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మీ స్ట్రీట్ అడ్రస్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆప్షన్స్ అంతా ఫిల్ చేసి మీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. మీ స్టేట్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి.
ప్రాసెస్ అవుతుంది. Google will use to response this is standard, please continue option click చేయండి. మీరు మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఏజ్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. పోస్టల్ కోడ్, ఇక్కడ మీ మీ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ సింబల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఫ్రెండ్స్ మీద క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా సెండ్ చేయండి. వీళ్ళు ఈ యాప్ని download చేసుకున్న తర్వాత డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆ app download చేసుకున్నందుకు మీ ఫ్రెండ్ మీకు మనీ వస్తుంది. ఈ విధంగా వచ్చిన మనీతో మనం పెయిడ్ యాప్స్ని download చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. బట్ మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you thank you for watching.